విధంగా మీడియాకి మీడియా ముఖంగా మీరు ఆ కాలేజీలలో అడ్మిషన్ తీసుకోవద్దని ఒకటి ప్రెస్ నోట్ ఇచ్చారా?
ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు ఇచ్చిన
Okay, right. అది
నోటీస్ వాళ్ళు ఇచ్చిన ఇప్పుడు లెటర్ నేను తయారు చేపిస్తాను.
ఆ ఫ్లెక్సీ తీపియండి సార్, లేకపోతే మేము పోయి తీయాల్సి వస్తుంది మొత్తం. నేనే అవి పీకి వాడేస్తాను నేను. ఫస్ట్ మీరు విజ్ఞప్తి చేస్తున్నాను, ఫస్ట్ మీరు ఆ ఫ్లెక్సీ మీ అధికారికంగా మీరు తీసేయండి.
ఓ అధికారిగా తీసుకోవడం ఇప్పుడు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాం పోయి మీరు మాకు పిఆర్ఓ ఉంటారు వాళ్ళు గవర్నమెంట్ ఆఫీస్లో అది ఇప్పుడు ఇస్తే వాళ్ళు ప్రెస్ స్టేట్ ప్రెస్ స్టేట్మెంట్ చెప్పినాను, వాళ్ళు తీసేయమని చెప్పినాను. రేపు చూస్తారు.
ప్రెస్ చెప్తే తీసేస్తారా సార్?
పేపర్లకు వచ్చిన తర్వాత రేపు చూస్తాము. చూసిన తర్వాత అది ఎవరు అది ఎవరో కూడా తెలియదు కదా.
మీ నుంచి ఫోన్ చేయండి సార్ వాళ్ళకి. ఫోన్ చేసి మీ ఆఫీసు ఆడ ఎవరు ఆడ లేకపోతే మన ఆఫీసర్ నుంచి మన ఉంటారు కదా సార్, వాళ్ళతో మీరు తీపియండి. అది
అది ఆఫీస్లో ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఆఫీస్ ఆఫీస్ పిల్లలతో పని చేయించుకుంటున్నాము.
సరే సార్, రేపు తీపిస్తారా మీరు?
రేపు పేపర్కి వచ్చిన తర్వాత విషయం ఏంది, ఆ ఫోన్ నెంబర్ ఉంటే మాకు ఇవ్వండి, మాకు మేము మేము పంపిస్తాము.
వాళ్ళ ఫోన్ నెంబర్ మా దగ్గర లేదు.
ఓకే,
రేపు తీపియండి సార్. రేపు తీపియకపోతే నేను నేనే తీసేస్తాను.
హండ్రెడ్ పర్సెంట్ నేను మంచి పని చేస్తున్నాను. ఓకే.
ధన్యవాదాలు. నిజామాబాద్ నగరంలో కొత్త కార్పొరేట్ కాలేజ్ కి స్వాగతం పలుకుతున్నట్టు కనిపిస్తా ఉంది. నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్ లో ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ అని చెప్పేసి కార్పొరేట్ కాలేజ్ కరీంనగర్ కేంద్రంగా ఉన్నటువంటి కార్పొరేట్ కాలేజ్ కార్పొరేట్ కాలేజ్ రావడం జరుగుతా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. DO డిఐఓ గారిని ఇప్పుడే కలవడం జరిగింది. DO DIO గారు చెప్పడం ఏంటంటే ఇవాళే మాకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది, వాటిపై పర్మిషన్ లేకుండా అడ్మిషన్ చేస్తున్నారని చెప్తుంటే మాకు ఇవాళనే తెలిసిందని చెప్పడం జరుగుతుంది. అక్కడ చూసుకున్నట్టయితే రోడ్డు మీద ఒక ప్రైవేట్ భవనాన్ని చూపించి ఒక ప్రైవేట్ భవనాన్ని చూపించి ఫ్లెక్సీలు పెట్టేసి అడ్మిషన్లు చేస్తున్నారు. కానీ మన డిఐఓ గారికి మాత్రం ఇవాళనే తెలిసిందంట. సరే, మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడే తక్షణమే ఆ ఫ్లెక్సీలను తొలగించేసి ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో అడ్మిషన్ చేస్తున్నటువంటి వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలంగాణ విద్యార్థి పరిషత్ గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్పొరేట్ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ ఏదైతే ఉందో కరీంనగర్ కేంద్రంగా గత మూడు మూడు సంవత్సరాల క్రితం ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక పీటీ సార్, అదేవిధంగా ఒక మహిళ స్టూడెంట్ రెసిడెన్షియల్ కాలేజ్ లో కిరోసిన్ వేసుకొని చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అంత మానసికంగా విద్యార్థులని వేధిస్తున్నట్టు కాలేజ్ అట్లాంటి ఆల్ఫోర్స్ కాలేజ్ అని మన జిల్లాలోకి అస్సలు ఏ విధంగా కూడా అనుమతులు ఇవ్వద్దని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్ గా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అనుమతులు ఇచ్చినట్టయితే దాడులకు దిగుతామని చెప్పేసి కాలేజీలో భస్మం చేస్తామని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాం.